చాలా బాగుంది. ఆ క్రీమ్ కలర్ లో ఇచ్చేసారు. వి షేప్ నెక్ వచ్చేసింది. Pearl design and hand work ఇచ్చేసారు అన్నట్టు చూడడానికి దొరుకుతుంది. కొంచెం కలంకారీ అండ్ యూనిక్ యూనిక్ ప్యాటర్న్స్ లో ఇలా బ్లాక్స్ లో ప్రింట్ ఇచ్చేసారు అన్నట్టు. కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. యూ షేప్ నెక్ వచ్చేసింది. నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు. ఈ రోజు ఏంటి తెలుసా కలెక్షన్స్, 3 పీస్ కలెక్షన్స్ తెచ్చేసాను. ఈ రోజు చూస్తూనే ఉన్నారు కదా, డమ్మీకి వేర్ చేశాను. సేమ్ ప్రొడక్ట్ అనేది నేను కూడా వేర్ చేసి ఉన్నాను. బ్యూటిఫుల్ పర్ల్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు అండ్ ప్రింటెడ్ దుప్పట్టా అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. క్రే ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది అన్నట్టు. కంఫర్టబుల్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటారు. సైజెస్ వచ్చేసి ఇందులో మీకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ కూడా ఏమేమి వస్తాయో నేను చెప్తాను. కలెక్షన్స్ అయితే మీరు డమ్మికి చూస్తూనే ఉన్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయి. అండ్ కాంట్రాస్ట్ కలర్ లో కూడా మీకు దుప్పట్టా అనేది చూడడానికి దొరుకుతుంది. మరి let's go అండి, కలెక్షన్స్ ఎలా వచ్చేసాయో మనం చూసేద్దాం. ఇది కూడా చూడండి, ఇగో కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. యూ షేప్ నెక్ వచ్చేసింది అండ్ రియల్ మిర్రర్ వర్క్ అనేది మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది. ఎంత బాగుంది చూడండి అసలుకి. పల్ వర్క్ కూడా ఇచ్చేసారు. అండ్ కింది వైపున చూస్తే మాత్రం ఇగో ఇలా డిజైన్ అనేది ఇచ్చేసారు. దీన్ని అంటారు పిచ్వాయి డిజైన్ అని అంటారు అన్నట్టు. అండ్ దీని దుప్పట్ట కూడా లెంత్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉంది. లట్కన్స్ కూడా మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. నెక్స్ట్ ప్రొడక్ట్ అనేది కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇందులో చూస్తే మీకు ఇలా ప్యాచెస్ లెక్క హ్యాండ్ వర్క్ అండి. ఇది కూడా వచ్చేసి ప్యాచెస్ లెక్క ఇవ్వడం జరుగుతుంది. పల్ వర్క్ వచ్చేసింది అండ్ మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది. యూ షేప్ నెక్ ఇచ్చేసారు. అండ్ ఇందులో కూడా మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి చూడడానికి దొరుకుతుంది. ఇది వచ్చేసి ఇగో చూడండి, ఫ్లేర్ వచ్చేసింది. ఫ్లేర్ లెక్క ఇచ్చేసారు అన్నట్టు. అండ్ దీని దుప్పట్టా వచ్చేసి మీకు కాంట్రాస్ట్ కలర్ లో అంటే ప్రింటెడ్ దుప్పట్టా అనేది చూడడానికి దొరుకుతుంది. కొంచెం Kalamkari and unique unique patterns లో ఇలా బ్లాక్స్ లో ప్రింట్ ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి చాలా బాగుంది. సైజెస్ విషయం అంటే మాత్రం సైజెస్ వచ్చేసి 4 సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. 4 సైజెస్ ఏంటి అంటే M, L, XL, 2XL లో అవైలబుల్స్ ఉన్నాయి అన్నట్టు. అండ్ కొన్ని కొన్ని డిజైన్స్ లో అంటే ఇప్పుడు ఇలా ప్యాటర్న్స్ లో కూడా కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. 4 ఉంటాయి, 2 ఉంటాయి, 3 ఉంటాయి. ఇలా కలర్స్ ఆప్షన్స్ కావాలంటే కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్స్ ఉంటాయి అన్నట్టు. ఒక్కటే పీస్ లో ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి తెలుసా మన దగ్గర? ఒక్కటే డిజైన్ లో చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం శాంపుల్ సెగ్మెంట్ అండి. ఇగో చూడండి, డిపార్ట్మెంట్ మొత్తం వచ్చేసి శాంపిలింగ్ అన్నట్టు. ఇవన్నీ శాంపిలింగ్ మీరు స్టాక్ అని అనుకోకండి. స్టాక్ మొత్తం వచ్చేసి మన పైన గోడౌన్ లో ఉందన్నట్టు. అండ్ పక్కన వచ్చేసి మషిన్స్ ఉంటాయి మనకి. అక్కడనే డిజైన్ అయితే స్టిచ్చింగ్ అవుతుంది, ఫినిషింగ్ అవుతుంది, అన్నీ అయ్యి మీ కాడికి చేరుకుంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇగో యూ షేప్ లో ఇచ్చేసారు. నెక్ వచ్చేసింది అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఇందులో ఎంత బాగుంది అసలు, ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. అండ్ స్ట్రేట్ లో ఇచ్చేసారు, కొంచెం ఫ్లే టైప్ లో కూడా వచ్చేసింది. కింద బార్డర్ కూడా చూస్తే బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ తోటి మీకు చూడడానికి దొరుకుతుంది. జరీ వీవింగ్ కూడా వచ్చేసింది అన్నట్టు. దుప్పట్టా కూడా వచ్చేసి చాలా బాగుంది. లెంత్ కూడా వచ్చేసి పర్ఫెక్ట్ లెంత్ లో ఇచ్చేసారు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
మరి ఇలాంటి కలెక్షన్స్ అనేది మీ సొంతం చేసుకోండి. ఇగో ప్రతి ఒక్కరు కలెక్షన్స్ అనేది పెడతారు. మీ షాప్ అంటే మీ షాప్ ఉన్న కాడ కొన్ని ఇంకా షాప్స్ కూడా ఉంటాయి కదా, కానీ ప్రతి ఒక్కరు కలెక్షన్ పెట్టే కలెక్షన్స్ మీరు పెట్టకండి. అంటే మీరు ఆ షాప్కి వెళ్ళండి, చూడండి. ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మన కాడ ఏరియాలో ఏం నడుస్తానే అని ఒకసారి పోయి ఒకసారి రౌండ్ వేసి రాండి. తర్వాతకి మీకు ఐడియా వచ్చేస్తుంది మనం ఎలాంటి కలెక్షన్స్ అనేది పెట్టాలి. వీళ్ళ లెక్క అంటే ఇప్పుడు వీళ్ళు పెట్టిన కలెక్షన్ మీరు పెడితే ఏం డిమాండింగ్ ఉంటుంది చెప్పండి. కొంచెం యూనిక్ కలెక్షన్స్ అనేది పెట్టడం చాలు చేయండి, స్టార్ట్ చేయండి. ఇంకొక కలెక్షన్ చూసేద్దాం. ఇంకొకటి కూడా వచ్చేసి చాలా బాగుంది. ఆ క్రీమ్ కలర్ లో ఇచ్చేసారు, వి షేప్ నెక్ వచ్చేసింది, pearl design and hand work ఇచ్చేసారు అన్నట్టు. ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది. కింద వచ్చేసి ప్రింట్ ఇచ్చేసారు, ప్రింట్ వచ్చేసి ఫ్లోరల్ ఇచ్చేసారు. ఇందులో కూడా మీకు చూస్తే ఇగో డిజైన్ అనేది చూడడానికి దొరుకుతుంది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ కలర్ అయితే అసలుకి కళ్ళల్లో అయితే ఇట్లా కొడుతుందండి. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుంది అసలుకి. దీని ఫ్లేర్ కూడా వచ్చేసి చూడండి, ఇదంతా గేర్ కూడా వచ్చేసి ఎంత పెద్దగా ఇచ్చేసారు అసలుకి. అండ్ లేస్ ఇచ్చేసారు అటాచ్డ్ గా. ఇక్కడ చూస్తే వి షేప్ లో ఇచ్చేసారు, జరీ వివింగ్ వచ్చేసింది. ఇగో ఇలా లట్కన్స్ ఇచ్చేసారు. కింద కూడా వచ్చేసి చాలా బాగుంది. మన దగ్గర వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. కలెక్షన్ చూసేద్దాం. మరి చాలా వరకు అయితే ఒకటే వీడియోలో ఇన్ని కలెక్షన్స్ అనేది చూపించడం జరగదు కాబట్టి మీకోసం డైలీ ఇగో ఇలాంటి కలెక్షన్స్ వచ్చాయని మేము డైలీ మీకోసం వీడియో తీస్తూనే ఉంటున్నాం అన్నట్టు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలి అనుకుంటే చెయ్యొచ్చు. ఫుల్గా అరుణ టెక్స్టైల్ హబ్ అనేది మీకు సపోర్ట్ ఇస్తుంది. అండ్ ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ కూడా అవుతుంది. బిజినెస్ ఐడియాస్ ఇస్తాం, ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. కలెక్షన్ చూసేసారు కదా ఎలా ఉందో. మరి ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.